ఈ రిలేషన్షిప్ లో మీరు అంటే ఈ గ్యాప్ లో ఎన్నో సినిమాలు చేసి ఉంటారు. ఏ హీరోయిన్ తో మీకు సంబంధం అంటగట్టని లావణ్య ఈ రోజు పర్టికులర్ గా ఇప్పుడు వచ్చే సినిమా హీరోయిన్ తోనే,
ఎందుకంటే రిలీజ్ దగ్గర ఉంది కదండి, I will get affected more because of this.
అంటే
చాలా దగ్గర కొద్ది రోజుల్లో రిలీజ్ ఉందండి, అందుకని చెప్పి.
డ్రగ్స్ కేసులో
మరి ఎంతో మంది డైరెక్టర్లకు కాల్ చేసిన లావణ్య, మరి సార్ మీ సినిమా డైరెక్టర్ కాల్ చేసింది, మీ ఫ్రెండ్స్ కాల్ చేసింది, ఎవరు కూడా లావణ్యతో మాట్లాడే ప్రయత్నం చేయలేదు.
ఎంతో మంది కాదండి, నాకు డైరెక్ట్గా బాగా క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళు
కానీ మీ సినిమా హీరోయిన్ మాత్రమే ఆమెతో ఎందుకు మాట్లాడే ప్రయత్నం చేసింది?
కాదండి, ఎవరు మాట్లాడే ప్రయత్నం చేయకపోవడం కాదండి, అందరూ మాట్లాడారండి. అందరూ మాట్లాడి నాకు ఫోన్ చేసి ఇలా ఇబ్బంది పెడుతుందని చెప్పిన తర్వాత నేను లీగల్గా కన్సల్ట్ అవ్వడం స్టార్ట్ చేశానండి.
కెమెరా.
నేను లీగల్గా కన్సల్ట్ అవుతున్నానని తెలిసి నాకంటే ముందు స్టెప్ తీసుకుందామని అడిగి కంప్లైంట్ ఇచ్చిందండి.
అంటే మీరు డ్రగ్స్ తీసుకోవద్దని నచ్చ చెప్పే ప్రయత్నం చేయలేదా మరి?
చాలా సార్లు అండి, ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదండి, చాలా సార్లు, చాలా సార్లు, ప్రతిసారి కూడా, ప్రతిసారి కూడా.
ఒక దశ
ఓకే
ఇప్పుడు మీరు ఫైనల్ గా ఇప్పుడు మీ మొత్తం కూడా లావణ్య మీది, మీ తర్వాత మల్హోత్రా, మీ ముగ్గురు మధ్య చుట్టూ తిరుగుతుంది ఇది. దీనికి మీరు ఫైనల్ గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఏమీ చెప్దాం అనుకోవట్లేదండి. దయచేసి కొంచెం నాకు సపోర్ట్ చేయండి. నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతా, లీగల్గా వెళ్ళి నేను కంప్లైంట్ ఇస్తా, నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతా.
okay okay
దయచేసి మీ సపోర్ట్ కూడా నాకు అవసరం.
సార్, అరెస్ట్కి ముందు వరకు టచ్ లో ఉన్నారా లేకపోతే అరెస్ట్ తర్వాత నుంచి దూరంగా ఉంటూ వచ్చారా లావణ్య?
లేదండి, అంటే టచ్లో ఉంటే కాదండి, అక్కడే నేను అప్పుడు బయటకు వస్తానండి. అప్పుడు ఈ
అంటే తను అంటే ఈ క్వశ్చన్ మిమ్మల్ని అడగడానికి రీజన్, తను ఫిర్యాదులో ప్రధానమైన ఆరోపణ ఏంటంటే ఎప్పుడైతే నేను డ్రగ్స్ తీసుకుని అరెస్ట్ అయ్యానో అప్పటి నుంచి నన్ను దూరం పెడుతూ వచ్చాడు అనేది తను చెప్తుంది.
అంటే అది నేను చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నానండి, మేమిద్దరం అదే
అంటే మీరు డ్రగ్స్ కేసులో అరెస్ట్ కాకన్నా ముందు వరకు కూడా ఆమెతో టచ్ లో ఉన్నారా, పరిచయంలో ఉన్నారా?
టచ్లో ఉన్నానండి, ఖచ్చితంగా ఉన్నానండి. అది మీకు అంటారు కదా టిప్ ఆఫ్ the iceberg అని, ఇంకా దీని అమ్మ ఇంకా భరించలేము అన్న సిచ్యువేషన్ వచ్చేస్తుంది.
okay okay
అప్పటికి నేను ప్రతిసారి చెప్తున్నా అంట, వద్దు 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 అని చెప్పి ఇంక అప్పటికి నాకు ఇంకా విరక్తి వచ్చిందండి.
okay
ఆ మస్తాన్ సాన్ అబ్బాయితో నేను ఇంట్లోనే వచ్చి ఆడితోనే పడుకుంటుంది, ఇవన్నీ చేస్తుంది.
అసలు ఈ మస్తాన్ ఎవరు, మస్తాన్కి లావణ్యకి ఏం సంబంధం?
బయట
వాళ్ళిద్దరికి వాళ్ళకు ఉందండి.
okay okay.
అది ఆవిడని అడగండి, మీరు దయచేసి ఆవిడని అడగండి.
అంటే మీతో బ్రేకప్ అయిన తర్వాత,
బ్రేకప్ అదే అండి, వాళ్ళిద్దరు అదే ఇంట్లో ఉండదండి, అదే ఇంట్లో అదంతా ఉండదండి.
అంటే మస్తాన్ది ఏ ఊరు, అసలు ఎట్లా పరిచయం అయ్యాడు ఆమె?
ఓకే. ఇప్పుడు మీరు ఇచ్చిన ఫ్లాటే,
నాకు ఎలా పరిచయం అయ్యారో నాకు తెలియదండి, ఎలా పరిచయం అయ్యారో నాకు తెలియదండి.
అంటే మీరు ఇచ్చిన ఫ్లాట్లోనే.
ఎవరో ఫ్రెండ్స్ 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 ఎవరో పరిచయం అయ్యారేమో,
మీరు ఇచ్చారా ఫ్లాట్?
అంటే మీరుంటున్న
నేను ఇవ్వలేదండి, నాదండి అది.
మీరు ఉండమని చెప్పిన ఫ్లాట్ లో మస్తాన్ అనే వ్యక్తితో కలిసి
నేను ఉండమని చెప్పలేదండి, నేను కూడా అందులోనే ఉండేవాడిని.
ఓకే
ఈవిడ గోల తట్టుకోలేక మళ్ళీ పోలీస్ కంప్లైంట్ ఇద్దాము లేదా వీడియో ముందుకు వద్దాము అంటే మీకు అంటారు కదా అద్దాల మేడలో ఉన్న వాళ్ళు రాళ్ళు ఇస్తే వాళ్ళ అద్దాలు పగులుతాయని చెప్పి, అందుకని చెప్పి ఆవిడని అనకుండా నేనే బయటకు వచ్చాను.
ఇప్పుడు లావణ్య మీరు కలిసి రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు మస్తాన్ ఎలా వచ్చాడు మధ్యలోకి?
మేము కలిసి రిలేషన్షిప్లో ఉన్నది చెప్పాను కదండి, 2014 నుంచి 2 ఏళ్ళు 3 ఏళ్ళు అండి, అంతే అండి.
ఓకే okay okay
మస్తాన్ ఈ మధ్య వచ్చాడండి, 2 years back ఇప్పుడు వచ్చాడండి.
అప్పటికి మీరు లేరా అక్కడ?
మస్తాన్ ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడా?
రిలేషన్షిప్లో లేవండి, రిలేషన్షిప్లో లేవండి. అదే
ఫ్లాట్ లో ఉన్నారు,
కానీ ఫ్రెండ్షిప్ లో ఉన్నారా
ఇంట్లో పడి ఉండేవాడిని, అదే ఇంట్లో పడి ఉండేవాడిని.
ఫ్లాట్ లో ఉన్నారు.
ఆ తర్వాత ఇంకా తట్టుకోలేక నేనే బయటికి వెళ్ళిపోయానండి. ఆవిడ కూడా బయటికి పంపిస్తే మళ్ళీ రచ్చ అవుద్ది, అనవసరంగా రెప్యుటేషన్ పాడవద్దు అని చెప్పి.
ఈ మస్తాన్ డ్రగ్స్ సప్లై చేసేవాడా లావణ్యకు?
నాకు తెలియదండి,
ఓకే.
నేను విన్నానండి చేసేవాడు ఇది అది అంటే వాళ్ళిద్దరూ, నేను చెప్తానండి.
అంటే ఇప్పుడు మీ ఫ్లాట్లోకి
సార్? ఇప్పుడు
కాదు కాదు
డ్రగ్స్ తీసుకుని చెప్పండి చెప్పండి.
17లో సార్, 17లో రిలేషన్షిప్ బ్రేక్ అయింది. కానీ ఇప్పుడు 7 ఇయర్స్ పాటు అంటే ఒక ఫ్రెండ్షిప్ కంటిన్యూ అయిందా సార్ మీ మధ్య?
ఫ్రెండ్షిప్ ఏం కంటిన్యూ అవ్వలేదంటే భరించానండి.
ఓకే.
తర్వాత ఇంకా భరించలేక అక్కడి నుంచి బయటకు వచ్చానండి.
అంటే ఇప్పుడు ఎంటైర్ ఎపిసోడ్ లో కేవలం లావణ్య ఒక్కతే ఉందా, వెనుకుండి ఎవరైనా నడిపిస్తున్నారని మీరు ఏమైనా సస్పెక్ట్ చేస్తున్నారా?
నాకు నిజంగా తెలియదండి, నాకు నిజంగా తెలియదండి.
అయితే లావణ్య ఒకటే ఆరోపిస్తుంది, ఆమె జైలు నుండి వచ్చేసరికి మీరు పారిపోయారు, తప్పించుకోపోయారు, కనీసం వచ్చిన తర్వాత ఒక సమాధానం చెప్పాలి కదా అంటుంది.
వచ్చేసరికి ఏమండి ఏమండి నేను యాక్టర్, నేను ఎక్కడికి పారిపోతానండి?
డ్రగ్స్ కేసులు ఉన్నప్పుడు కూడా మీ పేరు ఎప్పుడు నేను చెప్పలేదు తను
కనీసం డ్రగ్స్ కేసులో కూడా చెప్పాలి.
తను చెప్పలేదు, నేను ఎక్కడ పారిపోతానండి?
rajturn నాకు సంబంధం లేదని కూడా ఎప్పుడు చెప్పలేదు.
తను కంప్లైంట్ లో చేయించింది.
నేను వేరే తీసుకుని వేరింటికి వెళ్ళిపోయాను అంతే తప్ప పారిపోవడం అంటే చెప్తా చాలా పెద్ద మాట అండి అది.
అంటే డ్రగ్స్ కేసు అయినప్పుడు మీరు హెల్ప్ చేయలేదా అని ఏమైనా కోపం ఉందేమో?
యాక్టర్ని ఎక్కడికి పారిపోతాను? ఏం హెల్ప్ చేస్తామండి?
ఓకే.
డ్రగ్స్ కేసులు ఏం హెల్ప్ చేస్తామండి?
అంటే ఇప్పుడు మీ ఫ్లాట్లోకి ఎప్పుడైనా డ్రగ్స్ తీసుకొని వచ్చి మీరు చూసిందా ఏమన్నా?
దగ్గర
ఇంట్లో చాలాసార్లు అండి,
ఓకే, విత్ మస్తాన్తో పాటు.
rajturn ముందుకు. అంటే
మస్తాన్తో పాటు నేను ఎప్పుడు చూడలేదండి, బట్ ఆమె తీసుకోవడం చాలాసార్లు చూశాను.
ఓకే, తను మాత్రం సింగిల్ గా తీసుకున్నప్పుడు. ఓకే
యా,
అయితే ఇప్పుడు ఏం చెప్తారు మీరు ఫైనల్ గా మీడియాకు కానీ అందరికీ ఏం చెప్తారు?
నేను ఒకటే చెప్తా, ఆవిడతో నేను లీగల్ అడ్వైజర్ ఉన్నప్పుడు మాత్రమే ఆవిడతో మాట్లాడతాను, లీగల్ అడ్వైజర్ లేకుండా ఆవిడతో మాట్లాడను.
లావణ్య కూడా చెప్పండి, అలాగే ఏం చెప్పాలనుకుంటున్నారో లావణ్య కూడా చెప్పండి.
నేను మీడియా కానీ మీ అందరికీ చెప్పేది ఏంటంటే ప్లీజ్ సపోర్ట్ మీ. కొంచెం ఫీల్ అయినంత మీకు ఎంక్వైరీ చేస్తే మీకు నిజం చాలా ఈజీగా తెలిసిపోద్ది, పెద్ద
ఓకే.
అయితే మీరు ఇన్ని రోజులు లివింగ్ రిలేషన్షిప్లు ఉన్నప్పుడు వదిలేసినప్పుడు ఆమెకు ఒక సమాధానం చెప్పి వెళ్ళిపోవాలి కదా అని
కష్టం కాదు. ఏమండి ఆ తర్వాత సమాధానం చెప్పి వెళ్ళిపోవాలంటే ఏమండి మీరు రిలేషన్షిప్ మేనేజర్లో మాట్లాడుతున్నారండి.
అంటే తను ఆరోపిస్తుంది. తను ఆరోపిస్తుంది కంప్లైంట్ కూడా చెప్పింది, rajturn ఇప్పుడు నాకు కావాలి అని అంటుంది.
నాకు రాజ్ తరుణే ప్రపంచము, ఆయన నా ప్రాణం అంటుంది.
ఏమండి తర్వాత ఎప్పుడు తర్వాత మాట్లాడలేదు అనుకుంటున్నారా మీరు?
ఓకే చెప్పండి, ఎప్పుడు మాట్లాడారు?
తర్వాత ఎప్పుడు మాట్లాడలేదు అనుకుంటున్నారా? తర్వాత మాట్లాడాను ఆవిడ. నేను మొత్తం అన్నీ కూడా నేను కేసు ఫైల్ చేసినప్పుడు, కంప్లైంట్ ఫైల్ చేసినప్పుడు మొత్తం అన్ని డీటెయిల్డ్గా నేను పోలీసులకి ఇస్తా.
తను లావణ్య ఏమంటుంది అంటే rajturn నా ప్రాణం, rajturn నాకు కావాలి అంటుంది.
ఇచ్చి నేను కంప్లైంట్ ఆవిడ ఏమన్నా చెప్తుంది.
నా రాజా నాకు కావాలి అంటుంది.
ఏమండి rajturn నాకు కావాలి అంటే మస్తాన్ సాయి అన్నవాడు నన్ను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి గుంటూరు వెళ్ళి ఫైల్ ఎందుకు కేసు ఎందుకు ఎఫ్ఐఆర్ ఎందుకు ఫైల్ చేస్తుందండి? ఇదిగోండి నా దగ్గర ఫిజికల్ కాపీ కూడా ఉంది, ఫోటో
ఓకే ఓకే ఓకే.
ఏమని కంప్లైంట్లో ఏమనుందండి?
తీసుకొచ్చా.
ఏమన్నా
కంప్లైంట్లోని వాడు నన్ను రేప్ చేశాడు, వాడు నన్ను ఇది చేశాడు, అది చేశాడు, మస్తాన్ సాయి అన్నవాడు వాడు నన్ను పెళ్లి చేసుకోవాలని గుంటూరు వెళ్ళి కేసు ఫైల్ చేసింది.
ఎవరు మస్తాన్? ఓకే
మరి నేను కావాలి, నేను ప్రాణం అంటే ఆడి మీద ఎందుకు కేసు ఫైల్ చేస్తుంది? ఎఫ్ఐఆర్ కాపీ నా దగ్గర ఫిజికల్ కాపీ కూడా ఉంది.
ఓకే.
నేను ఒకటే చెప్తున్నా, నేను ఇంకేం మాట్లాడను. దయచేసి I spend so much time here, దయచేసి ప్లీజ్ రెస్పెక్ట్ మీ.
అసలు మస్తాన్ గురించి ఏం చెప్తారు? కాక మస్తాన్ గురించి ఏం చెప్తారు?
నేనేం చెప్పనండి, నేను కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత ఖచ్చితంగా మీడియా నాకు తెలియదండి, నేనేం మాట్లాడను ఇంకా.
మస్తాన్ గురించి చెప్పండి, మస్తాన్ గురించి చెప్పండి. కాక మస్తాన్ కు లావణ్యకి ఏం సంబంధం అసలు?
పోనీ
అంటే ఎంతసేపు మాట్లాడాను, ప్లీజ్ రెస్పెక్ట్ ప్లీజ్.
ఫైనల్ గా లావణ్య కంప్లైంట్ చేసిన తర్వాత ఇప్పటి వరకు పోలీసులు ఎవరైనా మీకు కాల్ చేసి ఇట్లా కంప్లైంట్ వచ్చింది మీరు విచారణకు రావాలని ఏమైనా చెప్పడం జరిగిందా?
నాకు ఫస్ట్ మీడియా నుంచే ఫోన్లు వచ్చాయండి,
ఎవరు చేయలేదు.
మీడియా నుంచే ఫోన్లు వచ్చాయి నాకు.
లేదు సార్, ఆల్రెడీ నార్సింగ్ సిఐ కూడా స్పందించారు. ఆమె కంప్లైంట్ మేము తీసుకున్నాము,
కంప్లైంట్ ఇచ్చిందని చెప్పి ఆయన మాట్లాడాడు.
అవునండి, నేను కూడా కంప్లైంట్ ఫైల్ చేస్తాను ఇప్పుడు,
రాజ్ తరుణ్ ను కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పారు.
మీరు సైబరాబాద్ కమిషనర్ ఏమైనా కలిసే ప్రయత్నం చేస్తున్నారా ఈ కేసుల పైన?
నేను కూడా కంప్లైంట్ ఫైల్ చేస్తానండి. ఏమంటే నేను చేసిన తర్వాత, నేను కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత మీడియా ముందుకు వచ్చి మళ్ళీ మాట్లాడతాను, ప్లీజ్ అండి.
Okay okay.
Thank you very much,
ప్రస్తుతానికి rajturn చెప్తున్నటువంటి మాట అయితే ఇది మనం చూడవచ్చు.
ప్రస్తుతానికి రాజ్ తరుణ్ మీడియాతో మాట్లాడి వెళ్తున్నటువంటి పరిస్థితి
కానీ
thank you very much.
ఉంది. అయితే మళ్ళీ తదుపరి ఆయన
నాగదు బాబాయ్ ప్లీజ్, ఇంతసేపు ఉన్నా కదా ప్లీజ్. ఎప్పుడు.